శ్రీ మహావిష్ణు పురాణం ప్రథమ అంశం 19వ అధ్యాయం ప్రారంభం. ధ్రువ చరిత్ర. పరాశరుల వారు ఈ విధముగా చెప్పసాగాను. అత్యుత్తముడు అయిన స్వయంభువ మనువు మానవులలోనే ప్రథముడు. ఆయనకు ఇద్దరు కుమారులు, ప్రియవ్రతుడు మరియు ఉత్తానపాదుడు. వారు మహావీరులు, క్షత్రియ ధర్మములు ఎరిగిన వారు ఉత్తములు. ఉత్తానపాదునికి సునీతి, సురుచి అను ఇరువురు భార్యలు ఉన్నను చిన్న భార్య యగు సురుచి యందు ఉత్తానపాదునికి అమితమైన ప్రేమ. ఆమె యందు ఉత్తముడు, పట్టపురాణి సునీతి యందు ధ్రువుడు ఉదయించిరి. సురుచి పట్ల ఉన్న ప్రేమ వలనే ఉత్తముని పట్ల కూడా అత్యధిక వాత్సల్యమును కలిగిన వాడై ఆ రాజు ధ్రువుని పట్ల నిమిత్తమాత్రంగా ఉండేవాడు. ఒకనాడు తండ్రి ఉత్తముని ప్రేమ మీర తన తొడ మీద కూర్చొనబెట్టుకుని లాలించు సమయమున ధ్రువుడు అది చూసి తాను కూడా తండ్రి ఒడిలో కూర్చుండవలెను అని సమీపించబోయెను. అప్పుడు అచ్చటనే ఉన్న సురుచి ధ్రువుని చూసి చేదరించి ఇట్లు పలికెను: ఓయి సునీతపుత్ర, అర్హత కలిగిన దానికై ఆశించుటలో అర్థం ఉన్నది. కానీ నీవు నా గర్భమున జనించిన వాడివి కాకపోవటం వలన నీకు ఆ భాగ్యము లేదు. నీ తల్లి సునీతిపై నీ తండ్రికి అనురాగం లేనట్లే నీపైన కూడా అనురాగం శూన్యమే. నీ తండ్రి ప్రేమ అయినను ఈ రాజ్య వైభవము, సింహాసనము అన్నీను నా పుత్రునికే సొంతము పొమ్ము. కావున నీవు అర్హత లేని దానిని ఆశింపకము అని దుర్భాషలు పలుకుతూ చిన్నారి ధ్రువుని తండ్రి చెంత నుండి యువతలకు లాగివేశెను. ధ్రువుడు సవతి తల్లి చేసిన అవమానములు భరింపశక్యము కానిదై హృదయము భారమై కనుల నీరు నిండి తల్లి వద్దకు చేరి జరిగినదంతా వివరముగా తెలియజేశెను. సునీతి బిడ్డను కౌగలించుకొని చెక్కిళ్లపై కన్నీటిని తుడిచి ఉబికి వస్తున్న తన దుఃఖమును దిగమింగుకుంటూ, కుమారా, మీ తండ్రి గారికి నీ సవతి తల్లి పైనను ఆమె సంతానము పైనను అమితమైన అనురాగం కలదు. కనుక మనమెంత వగచినను ప్రయోజనము లేదని పలు రకములుగా ఊరడించ ప్రయత్నించెను. అప్పుడు ధ్రువుడు, అమ్మా, ఈ రాజ్యమును భోగమును తమ్ముడినే అనుభవించమను. ఈ రాజ్య సంపదలను నా తండ్రికి ఏ దేవుడు అనుగ్రహించెనో ఆ పరమాత్మయే నన్ను రక్షించును. అశాశ్వతములైన ఈ భోగములు నాకేలా? శాశ్వతమైన దేవతల కంటను ఉన్నతమైన స్థానమును పొందెదను. తపమాచరించుటకు అనుజ్ఞ ఇమ్ము అని పలికి తల్లి ఆశీస్సులు పొంది ఆమెకు వందనం ఆచరించి బయలుదేరెను. త్రోవలో అతడికి తపోసంపన్నులైన సప్త మహర్షులు కనిపించగా వారికి భక్తితో నమస్కరించిన ధ్రువుని చూసి వారు వివరములు అడుగగా తన కథనంతటినీ వారికి వినిపించెను. అంతట వారు, నాయన, నీవు పసిబాలుడవు. ఈ చిన్న వయసున కఠోర తపమును ఆచరించుటకు నీకు కాని పని. నీ తల్లి వద్దకు పొమ్ము అనగా ఆ బాలుడు తన సంకల్పమును మార్చుకొనక తనకు తగిన ఉపాయమును చెప్పమని ప్రార్థించెను. ఆ సప్త మహర్షులు ధ్రువుని కార్యదీక్షకు సంకల్ప బలమునకు ఎంతో సంతోషము పొంది, పుత్ర, జగత్ప్రభువైన ఆ శ్రీ మహావిష్ణువే అందరినీ రక్షించువాడు.
నీ వంశస్థులందరూ ఆయనని సేవించిన వారే. నిశ్చల మనస్సుతో ఆ నారాయణ్ణి ధ్యానించుటచే నీవు కృతార్థుడువు కాగలవు. పరమ పవిత్రమైన, అమూల్యమైన, గోప్యమైన ద్వాదశాక్షరి మంత్రమును జపించుము అని దానిని ఉపదేశించి అంతర్ధానమైరి. ఆ బాలుడు అచ్చటి నుండి బయలుదేరి ఉత్తర దిశకు పయనించి యమునా నదీ తీరమున ఉన్న మధువనమునకు చేరి కాళిందిలో స్నానమాచరించి మనస్సును అతి నిర్మలముగా చేసుకొనెను. అచ్చటి ప్రకృతి రమణీయతను చూసి అచ్చటనే తపస్సు చేయుటకు నిశ్చయించుకొని ఒంటికాలుపై నిలిచి తదేకముగా ఆ శ్రీమన్నారాయణుని జపించసాగెను. ధ్రువుడు చేయుచున్న తపస్సునకు భూమి కంపించినది, సప్త సముద్రములు పొంగినవి. ఆ తపోజ్వాలు ఇంద్రునికి భయ ప్రకంపనలు పుట్టించినవి. ఇంద్రుడు కంపితుడై యాములనే దేవగణములను పిలిచి మీరు భూత ప్రేత పిశాచముల సహాయముతో ఆ బాలుని తపస్సుని భగ్నం చేయమని పంపెను. ఆ యాములు పలు రకముల ప్రయత్నములు మొదలుపెట్టారు. క్రూర మృగముల వలె గర్జించారు. భూతములై వికటట్టహాసములు చేసిరి. దిక్కులు పిక్కటిల్లినట్లు పెడబొబ్బలు పెట్టిరి. భయంకరమైన మహాసర్పాలై బుసలు కొట్టిరి. దావానాల మంటలను సృష్టించెను. నిప్పుల వర్షమును కురిపించెను. ఎన్ని చేసినా శ్రీహరినే ధ్యానించుచున్న బాలుని భంగపరచలేకపోయారు. వారు విసుగు చెంది చివరికి ఆ బాలుని తల్లి సునీతి వలె మారువేషమును వచ్చారు. నాయన, నన్ను ఒంటరిగా వదిలి ఈ ఘోర తపస్సుచే ఈ అరణ్యమునందు ఉండుటేలా? నిన్ను వదిలి నేను ఉండలేను, నాతో రమ్మని ప్రలోభపెట్టిరి. శ్రీహరి నామామృతములను గ్రోలుచూ తపస్సు యందున్న ధ్రువునకు వీటి యందు ఒక్కటి కూడా తెలియకుండెను. చివరికి వారందరూ ఇంద్రుని కడకు పోయిరి. ఇంద్రుడు శ్రీ మహావిష్ణువును శరణు వేడగా ఆయన తన దివ్య దృష్టిచే పరికించి ధ్రువుని అనుగ్రహించుటకు సమయము ఆసన్నమైనదని తెలుసుకొనెను. అంతటా శంఖ చక్ర గదాధరుడై సర్వాలంకార భూషితుడై లక్ష్మీ సమేతుడై దర్శనమిచ్చెను. ధ్యాన నిష్టయందు లగ్నమైన ఆ ధ్రువుని మానస వీధిలో కనిపించి అతడికి బృహస్మృతి కలుగు చేసెను. ఆ తరువాత బాహ్య దృష్టికి కనుల విందుగా గోచరించెను. సమ్మోహనమైన ఆ జగత్పాలకుని దివ్యస్వరూపమును కన్నులారా వీక్షించి సంభ్రమాశ్చర్య ఆనందభరితుడై, జగద్రక్షక, ఎన్నో జన్మల సుకృతముగా నా పుణ్యఫలముగా నీ దర్శనమును ఒసగితిని. నా జన్మ ధన్యమైనది. జగత్ సుందరమైన నీ రూపురేఖలకు వర్ణించుటకు, నీ మహత్యమును కీర్తించుటకు నా వద్ద మాటలు లేవు. నన్ను అనుగ్రహించి దీవింపుము అని వేడుకొనగా నారాయణుడు తన అతి పవిత్రమైన పాంచజన్య శంఖమును బాలుని శిరస్సు యందు ఉంచగానే అత్యద్భుతమైన జ్ఞానము, వివేకము, వాక్బుద్ధి కలిగి మాధవుని లీలలు అన్నింటినీ నోరారా స్తుతించెను, మనసారా కీర్తించెను.
శుద్ధుడు. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి, భూతాది ఆది ప్రకృతి ఎవరి రూపమునో ఆ దేవుడికి నమస్కరించెదను. శుద్ధుడు, సూక్ష్ముడు, సర్వవ్యాపి అయినట్టి పురుషునకు ఘనమయమునకు వందనము అర్పించెదను. ఆకాశాది బోధములకు, శబ్దాది గుణములకు బుద్ధి మొదలగు వారికి ఎవరు పరాత్పరుడో అట్టి బ్రహ్మమగు పరమాత్మను జగత్పతిని శుద్ధుని నీ రూపమును ఉన్నవానిని పరమేశ్వర శరణు పొందెదను. ఓ సర్వాత్మక యోగి చింత్య అవికారి, నీకు నమస్కారము. ధ్రువుని స్తుతిచే మోదము పొందిన అనంతుడు ఇట్లు పలికెను. భక్తాగ్రేసర, అమోఘమైన నీ భక్తి నీ పూర్వజన్మల సుకృతముగా అబ్బినది. పూర్వజన్మమున నీవు బ్రాహ్మణ కుటుంబమున జన్మించి వేదశాస్త్రములను అధ్యయనము చేసి తల్లిదండ్రుల ఎడల అమిత ప్రేమను ఆదరణలు చూపించితివి, ఆరాధించితివి. అప్పుడే అమిత శ్రీమంతుడగు ఒక స్నేహితుడు ఉండేవాడు. భోగభాగ్యములను అనుభవించుచున్న నీ స్నేహితుడైన రాజకుమారుణ్ణి చూసి నీకును వాటిపై మక్కువ కలిగినది. కనుకనే పూర్వజన్మమునందు రాశీభవించిన పుణ్యము చేత నీ కోరికను అనుసరించి ఈ జన్మమున రాచకులమున ప్రభవించితివి. నీ అభిమతమును అనుసరించి శాశ్వతమైనది సమున్నతమైనది అయిన స్థానము నీకు లభించగలదు. సూర్యచంద్రుల కంటను నక్షత్ర గ్రహాదుల కంటను ఉన్నత స్థానమును నీకు ప్రసాదించుచున్నాను. ఆ ధ్రువపదంలో నీవు ధ్రువ నక్షత్రమై కల్పాంత స్థాయి వరకు నిలిచెదవు. నీ తల్లి సునీతి కూడా నిర్మల తారయై నీతోనే ఉండును. కల్పాంతమున మోక్షపదమును పొందెదవు. అంతేకాదు, ఏ మానవులు ప్రాతకాలం సాయంకాలముల యందు నన్ను తలిచెదరో వారికి మహాపుణ్యము లభించగలదు అని శ్రీ మహావిష్ణువు వరములను ప్రసాదించెను. విష్ణువర ప్రసాదముల చేత తన తల్లిని దర్శించుటకు రాజ్యానికి బయలుదేరెను. జరిగిన ఉదంతమును తెలుసుకున్నవాడై ఉత్తానపాదుడు భార్యలతో కలిసి ఎదురేగి ఆనందముతో తోడ్కొని వచ్చెను. తల్లి సునీతి ఆనంద బాష్పములచే కుమారుణ్ణి కౌగలించుకొనెను. మంగళ వాయిద్యాలలో పుత్రుని ఊరేగించి పట్టాభిషిక్తుణ్ణి చేసి ఉత్తానపాదుడు భార్యలతో కలిసి తపస్సుకు వెళ్ళిపోయారు. ధ్రువుడు ప్రజారంజకముగా 60,000 సంవత్సరములు రాజ్యపాలన చేసి అంత్యకాలమున ధ్రువలోకములో శాశ్వతమైనాడు. శ్రీ విష్ణు పురాణం 19వ అధ్యాయం సమాప్తం. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.